Bhavitha గారు హాయ్ అండి. శాంతిస్ క్రాఫ్ట్ గారు హాయ్ అండి. Welcome to Tanuja Fashion World. Live లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా ఛానల్ విజిట్ చేస్తే మాత్రము. సో ఫాస్ట్ గా లైవ్ లోకి వచ్చేసేయండి మేడం. ఓన్లీ వన్ మెంబర్ ఉన్నారా లైవ్ లో? అయ్యో. సో ఫాస్ట్ గా లైవ్ లోకి రండి మేడం. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది ఈరోజు. మంచి handloom silk saris, Mysore silk saris లాగా ఉంటాయి మేడం. సూపర్ గా ఉన్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్ లో, ఇప్పుడు ట్రస్టెడ్ ఆరెంజ్ కదా, సూపర్ కలర్ కాంబినేషన్ లో వస్తున్నాయి. చాలా మంచి కలెక్షన్ ఉంది ఈరోజు. ఎవ్వరు కూడా లైవ్ మిస్ కాకండి. కే పద్మావతి హాయ్ అక్క, పద్మావతి అక్క, like number four, thank you thank you అక్క. మరి టూ మెంబర్సా మేడం, ఏంటి ఇలా ఉన్నారు ఈరోజు? ఫాస్ట్ గా లైవ్ లోకి వచ్చేసేయండి మేడం. లైక్ చేయండి మేడం. లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా మంచి కలెక్షన్ విత్ బడ్జెట్ లో వస్తుంది మేడం మీకు. ఎవ్వరు కూడా లైవ్ అనేది మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. రస్టెడ్ ఆరెంజ్ అయితే ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీగా ఉంది మేడం కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను ఏమనుకున్నాను అది ఫస్ట్ క్వాలిటీలో వచ్చింది. చాలా చాలా బాగుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది మేడం శారీస్ ఇవాళ. సో అందరు కూడా లైవ్ లో జాయిన్ అయిపోండి మేడం ఫాస్ట్ గా. ఈ కలెక్షన్ ఎవ్వరు మిస్ చేసుకోకండి. That classy look గా ఉండే. లలిత గారు hi sister, thank you. Fifth like, thank you thank you so much. So fast గా లైవ్ లోకి వచ్చేసేయండి. గివ్ అవే కూడా ఉంటుంది ఫిఫ్టీ లైక్స్ కి. Video not clear sister. Madam clear గా లేదా? ఒక నిమిషం. ఇప్పుడు చూడండి మేడం. ఓకే.
వస్తుంది మేడం, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, వీడియో క్లియర్ అవుతుంది. నాకు ఇప్పుడు అర్థమైంది ఎక్కడ ప్రాబ్లం ఉందనేది. ఒక ఫైవ్ మినిట్స్లో వీడియో క్లియర్గా అవుతూ వచ్చేస్తుంది. మీరు ఇట్లనే లైక్ చేస్తూ ఉండండి, అది వచ్చేస్తుంది. నాకు అర్థమైపోయింది దీని ప్రాబ్లం ఏంటి అనేది. సో నెట్ ఎండ్ అవ్వడానికి వచ్చింది, అది అయిపోయిన వెంటనే మళ్ళీ రీఛార్జ్ చేసేసాను, అది కంటిన్యూ అవుతుంది. ఒక టూ మినిట్స్ మేడం, ఒక టూ మినిట్స్లో అది కంప్లీట్ అయిపోతుంది. అంత లోపల మీరు జస్ట్ ఏదైనా మాట్లాడుతుండండి మేడం, క్లియర్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో అది క్లియర్ అయిపోతుంది. మళ్ళీ న్యూ వీడియో కొత్తగా వచ్చేస్తుంది మేడం, మనకి క్లియర్గా వస్తుంది వీడియో అనేది. నెట్ అయిపోవడానికి వచ్చింది, అది అయిపోతేనే రీఛార్జ్ వెంటనే చేపించాను, దానికి కంటిన్యూగా వచ్చేస్తుంది మేడం. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, నెట్ క్లియర్ అయిపోతుంది మేడం. లేదంటే మళ్ళీ చూద్దాము. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి మేడం. సో అందరూ ఆ లైవ్లో జాయిన్ అయిపోతారు, ఆ లోపల లైవ్లో జాయిన్ అవుతారు. లైవ్లోకి వచ్చేసేయండి మేడం, లైవ్ క్లియర్ అవుతుంది మేడం. నాకు తెలిసి వీడియో క్లియర్గా వస్తుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి మేడం. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు క్లియర్ అయింది. ఇప్పుడు క్లియర్ అవుతుందా మేడం? వీడియో క్లియర్ ఉందా? ఒక్కసారి నాకు ఓకే అని పెట్టేసేయండి. క్లియర్ అయింది, నాకు తెలిసినంత వరకు వీడియో క్లియర్ అయిపోయింది. హాయ్ సిస్టర్ శృతి గారు, hello madam, welcome to Thanuja's Fashion World. So మంచి కలెక్షన్ ఉంది. Good evening, good evening madam, good evening Shruti గారు. ఫాస్ట్ గా లైక్ చేసేయండి మేడం, టెన్ లైక్స్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేస్తాను. సో ఈ రోజు handloom silk saris, rusted orange colour saris, అలాగే మంచి వింటేజ్ లుక్ ఉన్న వీడియో క్లియర్ ఉంటే పెట్టేసేయండి ఒకసారి, వీడియో క్లియర్ అని పెట్టేసేయండి మెసేజ్, నేను స్టార్ట్ చేసేద్దాము. సో అంతలోపల జాయిన్ అయిపోతూ ఉంటారు.
అంబిక గారు హాయ్ మేడం. మేడం చాలా రోజులకి వచ్చారు అంబిక మేడం. మాధవి మాధవ్ అక్క హాయ్ అక్క, thank you so much అందరికీ లైవ్ లో జాయిన్ అయినందుకు. సో ఫాస్ట్ గా టెన్ లైక్స్ చేసేసేయండి. నేను మీకు గివ్ అవే ఉంటుంది మేడం ఈ రోజు ఫిఫ్టీ లైక్స్ కి గివ్ అవే కూడా తీసేస్తాను. విత్ ఈ రోజు నేను చిట్ రాసి పెడదాం అనుకుంటున్నాను. Eighth like done sister, thank you. Double tap ఇవ్వండి మేడం స్క్రీన్ మీద ప్లీజ్. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా ఎవరైనా జాయిన్ అయితే. మంచి కలెక్షన్ బట్ ఒక్క ఫైవ్ మినిట్స్ మేడం వెయిట్ చేయండి, ఏదో ఒకటి సంథింగ్ చేద్దాము. మేడం ఓకేనా? హాయ్ శృతి గారు. No need to say thank you Jyothi sister. Okay madam like చేయండి. దాదాపు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు కూడా ఉన్నారు. సో మేడం క్లియరా వీడియో? Not clear. ఏం చేయాలి మేడం? అసలు ఏం లేదు ప్రాబ్లం, ఈరోజు అంతా బాగుంది. రుషిక గారు hi madam. Hi madam, hi madam, welcome to Thanuja's Fashion World. Good evening, good evening madam. Problem ఏం లేదు మేడం, నెట్ కూడా కరెక్ట్ అయిపోయింది. Not clear. ఒక ఫైవ్ మినిట్స్ మేడం వెయిట్ చేస్తాను. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి లేదా లింక్ అనేది మళ్ళీ ఇంకొకటి పంపిస్తాను. క్లియర్గా ఆలోపు క్లియర్గా వస్తే క్లియర్ అని పెట్టండి, లేదా ఇంకొకసారి నేను మళ్ళీ జాయిన్ అవుతాను. ఒక్కోసారి బాగుంది. క్లియర్ అన్నప్పుడు నేను స్టార్ట్ చేస్తాను మేడం, మీరు ఫాస్ట్గా లైక్స్ ఇచ్చేసేయండి, లేదా నేను ఇంకొక లింక్కైనా పెట్టేసి జాయిన్ అయిపోదాము. ఒక్కోసారి బ్లర్ ఉంది. అవునా? ఓకే ఓకే మేడం. ఈరోజు ఎక్కువ నెట్ ఎక్కువ కూడా నేను యూజ్ చేయలేదు madam. No clear. Okay Padmavathi okay. So ఫాస్ట్గా లైక్ చేయండి మేడం. అంతలోపల మీరు లైక్స్ అయినా చేయండి, లేదా నేను ఇంకొక లింక్కైనా జాయిన్ అయిపోదాము, మళ్ళీ జాయిన్ అవుదాను. మీరు లైక్ చేస్తూ ఉండండి, చూస్తాను ఒక ఫైవ్ మినిట్స్ చూస్తాను మేడం. క్లియర్ మంచి శారీస్ ఇలా బ్లర్లో అయితే నేను చూపిందలుచుకోలేదు మేడం. సో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ నేను బ్లర్లో చూపలేదు. నెట్ అయితే క్లియర్గా వేయించుకున్నాను మేడం. నువ్వు ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకేనా? క్లియరా? ఇప్పుడు క్లియరా మేడం? క్లియర్గా ఉంటే చెప్పండి మేడం, స్టార్ట్ చేస్తాను.
ఎందుకంటే నాకు తెలిసి నెట్ ఇష్యూస్ కూడా క్లియర్ అయింది ఇక్కడ. ఇప్పుడు okay clear. Okay okay madam. So ఒక్క టూ లైక్స్ ఇవ్వండి మేడం, ఇంకొక టూ లైక్స్ ఇచ్చేసేయండి. సో ఫిఫ్టీ లైక్స్ కి గివ్ అవే ఉంటుంది, అది కూడా నేను నేమ్స్ రాసి మరి మీ అందరి ముందే తీసేస్తాను. మంచి శారీ అనేది గివ్ అవేగా ఇవ్వడం జరుగుతుంది మేడం. సో లైవ్ లో పార్టిసిపేట్ చేసేయండి, మంచి కలెక్షన్. వేణు గారు, వేణు గారు హాయ్ అండి, welcome to Thanuja's Fashion World. Tenth like, thank you, thank you so much. Live లో నుంచి ప్లీజ్ ఎవ్వరు కూడా వెళ్ళకండి, don't miss madam. చాలా మంచి కలెక్షన్, చాలా మంచి ప్రైజెస్ లో ఉంటుంది, సూపర్ క్వాలిటీలో ఉంది, ఫస్ట్ క్వాలిటీలో తీసుకొచ్చాను. సో లైవ్ లోకి వచ్చేసేయండి. సో ఫాస్ట్ గా లైక్ చేసేయండి madam. Thank you, tenth like, thank you, thank you so much. Okay, hi Venu sister, tenth like, thank you so much. So మంచి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి మేడం. అసలు ఎంత బాగున్నాయో, నేను ఎందుకు ఇన్ని రోజులు ఇవి బుక్ చేయలేదా అనుకున్నాను. సో అంత బాగున్నాయి, చాలా మంచి కలెక్షన్, బడ్జెట్ లో వస్తుంది మేడం మనకి. చాలా చాలా బాగుంది మొత్తం అంతా కూడా. ఇది మనకి మంచి కూడా మనకి ఎలా సీస్ సీస్ ఉంటాయి కదా అలాంటి థీమ్ లో వస్తుంది. క్లాసీ లుక్, స్ట్రక్ అవుతుంది సమ్ టైమ్స్, నాకు తెలిసి ఏ ప్రాబ్లం లేదు మేడం. క్లియరా మేడం? వీడియో క్లియరా? స్ట్రక్ అవుతుంది కానీ క్లియరా? Hi hi madam. Madam ఓకేనా? వీడియో క్లియరా? ఒక్కసారి నాకు ఓకే అని పెట్టండి, నేను కంటిన్యూ చేస్తాను మేడం. ఫాస్ట్గా లైక్ చేసేయండి మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా విజిట్ అయితే. ఓకే లలిత గారు, ఓకే మేడం. మంచి lavender colour with classy look madam. Border అనేది హైలైటెడ్ గా ఉంది చూడండి, సూపర్ గా ఉంది. ఇదంతా కూడా సీక్వెన్స్ తో ఉంటుంది మేడం, హ్యాండ్లూమ్ మేడం, ఇది నార్మల్ క్వాలిటీ కూడా కాదు. కృష్ణ గారు హాయ్ అండి, twelfth like, thank you so much madam. Hi hi madam, thank you so much.
Beautiful collection, thank you. So మంచి మేడం సూపర్ గా ఉంది. ఇది కంచి బార్డర్ వస్తుంది, సారీ కంచి బార్డర్ కాదు, ఇది మనకి మంగళగిరి చెక్స్ లో వచ్చేస్తుంది with handloom madam. Very very beautiful collection with lavender colour. Border కూడా ఎంత బాగుందో చూడండి. Hi Tanuja, Nayomi madam, how are you? Good madam. మంచి కలెక్షన్ వచ్చింది, ఒకసారి చూడండి మేడం. మంచి హ్యాండ్లూమ్ మేడం, క్లాసీ లుక్ గా ఉంటుంది, చాలా బాగుంది. మనకి పైన సేమ్ బార్డర్ మేడం. ఇది నేను అసలు ఎందుకు బుక్ చేయలేదా అనుకున్నాను, ఇన్ని డేస్ దీని లుక్ గురించి నాకు తెలియలేదు. చాలా క్లాసీ లుక్ ఉంటుంది మేడం వేర్ చేస్తే మాత్రము. సో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం అంతా కూడా మనకి ఇలా సముద్రం థీమ్ లో ఉంటుంది మేడం. ఇక్కడ మనకి షెల్స్ ఉంటాయి, అన్ని బాగుంటాయి. Clear, thank you. Hi Jyothi sister. చూసారా శారీ సూపర్ గా ఉంది మేడం. అసలు ఎంత బాగుందంటే మంచి డిజిటల్ లో వచ్చేసింది విత్ హ్యాండ్లూమ్, సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది. ఓకే, నాకు టూ శారీస్ కావాలి. ఓకే మేడం, చూసి బుక్ చేసుకొని వాట్సాప్ నాకు ఆర్డర్ పెట్టేసుకోండి, చూపిస్తాను మేడం. ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఈ రోజు మొత్తం. ఇది పళ్ళు వచ్చేస్తుంది మేడం. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అవును మేడం, లైక్ చేయండి. సో ఇది మేడం మనకి పళ్ళు వచ్చేస్తుంది, బార్డర్ అంతా కూడా ఇలా మనం జెర్రీతో వస్తుంది. సూపర్ గా ఉంది మేడం కలెక్షన్. సో క్లాత్ వచ్చేసి మనకి స్మూత్ హ్యాండ్లూమ్ వచ్చేస్తుంది. సో పళ్ళు పార్ట్ మేడం, ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్ వచ్చేస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో హ్యాండ్లూమ్ శారీ మేడం, ఎంత బాగుంది. లావెండర్ మీకు లైవ్ లో వచ్చేసి కొంచెం లైట్ గానే ఉంది, బట్ బయట మనకి ఇది కొంచెం డార్క్ గానే ఉంది మేడం. చాలా చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేసేయండి. ఎస్ మేడం, లైక్ చేసేయండి. హ్యాండ్లూమ్ సిల్క్ శారీ మేడం, చాలా బాగుంది. ఆల్ ఓవర్ మనకి ఇలా మంగళగిరి చెక్స్ తోనే ఉంటుంది. Wow, classy look madam. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. Super collection, thank you. So ఇలా మంగళగిరిలో వస్తుంది మేడం మనకి చెక్స్ అంతా హ్యాండ్లూమ్ లో ఉంటుంది. బాడీ హగ్గింగ్ శారీ, నిజంగా చెప్తున్నాను, క్వాలిటీ కూడా నంబర్ వన్. మనకి శారీలోనే ప్రింట్ అయి వస్తుంది మేడం. చాలా చాలా బాగుంది, మంచి థీమ్ తో ఉంది madam sari. All over lavender Mangalagiri checks తో వస్తుంది. Super collection. అసలు ఇన్ని రోజులు ఈ శారీస్ బుక్ చేయలేదు ఎందుకు అనుకున్నాను, వచ్చిన తర్వాత దీని వాల్యూ ఏంటో నాకు అర్థమైంది, అంత బాగుంది. సో పైన కింద ఇలాగే సేమ్ బార్డర్ అంతే వచ్చేస్తుంది మేడం మనకి. ఓకేనా? చెక్స్ కనబడుతున్నాయి మీకు, చాలా క్లియర్ ఉంది మేడం శారీ, సూపర్ గా ఉంది. అసలు చాలా డార్క్ ఉంది శారీ, లావెండర్ సూపర్ గా ఉంది. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా మొత్తం థీమ్ తో వచ్చేస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది, క్లాసీ లుక్ మేడం. అసలు ఏ ఏజ్ వాళ్ళు వేర్ చేసినా మంచి శారీ, క్లాసీ లుక్ గా ఉంటుంది. నైస్ కలెక్షన్ అని చెప్పొచ్చు. నిజంగా వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డాను, అరే ఇన్ని డేస్ అసలు ఎన్ని డేస్ నుంచి పెట్టినా నేను ఎందుకు బుక్ చేయలేదు ఈ శారీస్ అని. సో ఇంత మంచి శారీని ఇంత క్లాసీ లుక్ చూడండి. బ్యాక్ అంతా కూడా మంచి డిజిటల్ లోనే ఉంది మేడం. మీకు వాషబుల్ శారీ, వాషబుల్ ఏం కాదు.
లైక్ చేసేయండి మేడం. న్యూ వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అవును మేడం, న్యూ వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో శారీ మేడం మంచి క్లాసీ లుక్, పైన కింద మనకి సేమ్ బార్డర్ వచ్చింది ఇలాగా. మాలాంటి ఛానల్స్ కి కూడా సపోర్ట్ చేయండి మేడం, మీ సపోర్ట్ మాకు ఎంతో వాల్యుబుల్ ఉంటుంది. న్యూ వాళ్ళు అవును మేడం చేయండి. How are you? Good madam. So ఇలాగా ఎంత క్లాసీగా ఉంది madam. Lavender with Mangalagiri checks, handloom అది కూడా, ఈ మూడు కలిస్తే ఈ శారీకి మంచి క్లాసీ లుక్ వచ్చింది మేడం. చాలా చాలా బాగుంది. విత్ పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ గా ఉంది మేడం. ఇదంతా కూడా మనకి పళ్ళు. సో సేమ్ బార్డర్ ఏదైతే ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే థీమ్ తో వచ్చేసింది. క్లాసీగా ఉంది madam. Like number twelve, beautiful collection, reasonable prices పెడతాను మేడం, ప్రైజెస్ కూడా పెడతాను. మంచి చెక్స్ లో క్లాసీ లుక్ ఉంటుంది మేడం. ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు మనము. సో మనకి ఇలాగా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది మేడం. చాలా బాగుంది శారీ. అవును మేడం, నిజంగా బాగుంది మేడం. నేనే నేనే అనుకున్నాను ఎందుకు బుక్ చేయలేదు ఇన్ని డేస్ నుంచి అని. సూపర్గా ఉంది. జస్ట్ మనకి ఇది మీకు ప్రైస్ కూడా చెప్పేస్తాను. Catalogue sari madam, normal sari కూడా కాదు ఇది. సో శారీ ఓవరాల్ గా ఇలా హైలైట్ గా ఉంటుంది. చాలా చాలా బాగుంది. Kishore Babu hi, Tanuja hi sir, welcome to Tanuja's Fashion World. ఇలా ఉంటుంది. సో సారు మేడము ఐడియా లేదు but okay. So blouse madam మనకి ఇది సూపర్ గా ఉంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి మేడం. మీరు అదర్ ఛానల్లో చూస్తే మార్కెట్ ప్రైస్ ఫైవ్ డబల్ నైన్కి ఉంది. సో నేను బ్యూటిఫుల్ లావెండర్ మంచి Mangalagiri with handloom sari five fifty K sale చేస్తున్నాను. Only five fifty with free shipping లో అవైలబుల్ గా ఉంది మేడం. నచ్చితే screen shot. Handloom sari madam, handloom classy look, elegant. పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో, మంచి థీమ్తో వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ విత్ ఫ్రీ shipping. నచ్చితే స్క్రీన్ షాట్ మేడం. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. నేను అసలు ఎందుకు బుక్ చేయలేదు అనుకుని ఇప్పుడు బాధపడ్డాను ఈ శారీ. చాలా మంచి కలెక్షన్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. లైక్ చేయండి madam. I want thank you. Okay madam, WhatsApp చేసేయండి. ఫైవ్ ఫిఫ్టీ విత్ హ్యాండ్లూము. మీకు అదర్ ఛానల్లో చూడండి ఫైవ్ డబల్ నైన్కి సేల్ చేసుకున్నారు. బట్ మన మన కలెక్షన్లో చాలా రీజనబుల్ మేడం. ఎంత తక్కువ ప్రైస్ అంటే లో మార్జిన్లోనే నేను తీసేసుకుంటున్నాను. చాలా లో మార్జిన్ మేడం. నేను ఫైవ్ ఫిఫ్టీ విత్ బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుంది మేడం. ఎంత ఉంది మేడం, ఎక్కడైనా వేసుకెళ్ళొచ్చు ఇది. ఎందుకు బుక్ చేయలేదని నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, దీనికి హైలైట్ అలా ఉంది మేడం. ఓకేనా? Eight nine one nine six double eight three four nine madam WhatsApp number. Double tap చేయండి చేయండి madam. Eight nine one nine six double eight three four nine కి వాట్సాప్ చేయండి. Beautiful handloom with lavender colour madam. Sari వచ్చేసి కలర్ వచ్చేసి లావెండర్. జస్ట్ ఫైవ్ మనకి ఫైవ్ ఫిఫ్టీలో ఇంత మంచి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఓకేనా? బ్యూటిఫుల్ లావెండర్ కలర్ మేడం, చూసారా? ఇందులో మనకి టోటల్ గా ఫైవ్ కలర్స్ అనేది వచ్చేసాయి మేడం. బ్యూటిఫుల్ పళ్ళు, మంచి రిచ్ లుక్ ఉంది మేడం, క్లాసీగా ఉంటుంది, రిచ్ లుక్ కూడా ఉంటుంది. చాలా బాగుంది శారీ. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Just only five fifty free shipping. ఓకేనా? Only five fifty with free shipping. చాలా బాగుంది. సో ఈ థీమ్ తోనే మనకి బ్లౌజ్ కూడా అవైలబుల్ గా ఉంది. Today I'm late. Hi Roja garu, new subscriber. Shravan Kumar Swarna garu, hi madam, welcome to Thanuja's Fashion World. Beautiful lavender madam, all over checks Mangalagiri వస్తుంది. Handloom silk sari madam, normal sari కాదు. Krishna hi, Swapna sister, today I'm late. Okay ఓకేనా మేడం? ఫిఫ్టీ లైక్స్ కి గివ్ అవే ఉంటుంది, ఎవ్వరు కూడా మిస్ కాకండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. సో బ్లౌజ్ మేడం ఇంకొకసారి చూపిస్తాను, చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్ గా వచ్చింది చూడండి madam, very elegant and classy look వచ్చేస్తుంది. నచ్చితే screen shot, five fifty with free shipping. మంచి handloom silk sari madam. And next colour మనకి ఇందులో మంచి ఆ, కుంకుమ కలర్ అని చెప్పొచ్చు మేడం. సూపర్ గా ఉంది. నిజం చెప్తున్నా, ఇందులో ప్రతి colour highlighted madam. Excellent colour combinations. అందరూ లైక్ చేయండి. Hi Jyothi sister. Madam video clear కదా ఇప్పుడు? మంచి కుంకుమ కలర్ అని చెప్పొచ్చు మేడం. శారీ చాలా చాలా బాగుంది. సేమ్ కలర్ మీకు ఇప్పుడు వీడియోలో ఎలా కనబడుతుందో అదే కలర్ ఇంకొంచెం డార్క్ గానే ఉంది. కొంచెం జస్ట్ అడ్జస్ట్ చేయి తనుజ. చూడండి మేడం, ఓకేనా?
సో మంచి కుంకుమ కలర్ బార్డర్ అనేది మనకి ఇలాగే జరీతో వస్తుంది. All over checks, Mangalagiri checks with handloom sari madam. నా ఓకే, విత్ హ్యాండ్లూమ్ మంచి థీమ్తో ఉంది. సో పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది మేడం మనకి ఇలాగా, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. Only five fifty madam price వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. సబ్స్క్రైబ్ చేయండి మేడం, ఎంత ఫాస్ట్గా చేస్తే మనకి అంత ఫాస్ట్గా లైక్స్ చేస్తే నేను గివ్ అవే కూడా తీసేస్తాను. Only five fifty with free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ మేడం. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. Only five fifty, beautiful colour combination. So పైన కింద ఇలా సేమ్ బార్డర్ వస్తుంది మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. మంచి కుంకుమ కలర్ మేడం, ఎంత బాగుందో. సో మీరు వీడియోలో కొంచెం లైట్ గా కూడా కనిపించవచ్చు నాకు తెలిసి, బట్ ఇవి చాలా డార్క్ గా ఉన్నాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎస్ మేడం, సపోర్ట్ చేయండి. Five fifty with free shipping, classy look, elegant గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వేర్ చేసుకోవచ్చు. Beautiful collection. Thank you madam. ఈరోజు చాలా మంచి కలెక్షన్ ఉంది, బట్ నాకు ఒక్కటే ఒకటి వీడియో బ్లర్ అంటున్నారు, అదే నాకు చాలా బాధ అనిపించింది. Five fifty with free shipping price five fifty madam, five fifty with free free shipping. Mastan B garu hi madam, welcome to Thanuja's Fashion World madam. Classy elegant look with handloom sari madam, చాలా బాగుంది, చాలా క్లాసీగా కూడా ఉంటుంది. And next colour combination with catalogue వస్తుంది మేడం దీనికి. సో ఇలాగా క్యాట్లాగ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. నేను నేనే అనుకున్నాను అసలు దీని ఇంత మంచి కలెక్షన్ ఎందుకు ఇన్ని డేస్ పట్టింది నాకు అని, అంత బాగుంది శారీ. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, డార్క్ ఉంది మేడం. బాటిల్ గ్రీన్ కొంచెం డార్కే ఉంది మనకి, బట్ ఇక్కడ లైట్ గా కనబడుతుంది కొంచెం లైటింగ్స్ కి. సో నచ్చితే screen shot, just five fifty with free shipping. Eight nine one nine six double eight three four nine. పైన కింద same border, same theme and blouse కూడా సేమ్ మనకి ఇలాగే వచ్చేస్తుంది. సూపర్గా ఉంది, క్లాసీ లుక్, మంచి లుక్ కలర్ ఉంటుంది మేడం, క్లాసీ లుక్ గా ఉంటుంది. Only five fifty free shipping. నచ్చితే screen shot madam, double tap చేయండి. చాలా మంది విజిట్ చేస్తున్నారు ఛానల్ కి, కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవే కూడా ఉంటుంది ఫిఫ్టీ లైక్స్ కి. సో గివ్ అవే కూడా నేను పార్టిసిపేట్ చేయండి, గివ్ అవే కూడా తీసి మంచి శారీ అనేది మీకు సేల్ చేస్తాను మేడం, ఓకేనా? పంపించేస్తాను, ఓకేనా? ఇండియన్ పోస్ట్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ టు టెన్ డేస్ లోపల మాక్సిమం మీ పార్సల్ మీకు రిసీవ్ అవుతుంది madam. Five fifty, only five fifty free shipping. నచ్చితే screen shot madam. And next నేను వేర్ చేసిన సేమ్ ఎల్లో కలర్ లో ఉంది మేడం శారీ. ఇది కూడా నేను ఎలా అయితే శారీ వేర్ చేశానో సేమ్ అదే కలర్ ఎల్లో ఉంటుంది. సూపర్ గా ఉంది. Only five fifty free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ మేడం.
ఏంటి మేడం ఒకరే ఉన్నారా లైవ్ లో? ఇంతమంది ఉన్నారు, దాదాపు సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. అప్పటికే చాలా మంది తగ్గేస్తున్నారు లైవ్. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎస్ మేడం, లైక్ చేయండి. మంచి ఎల్లో మేడం, నేను ఏదైతే శారీ వేర్ చేశానో సేమ్ కలర్ మేడం, అంతే డార్క్ ఉంది sari. Five fifty handloom silk sari madam. Mangalagiri all over checks, పైన కింద సేమ్ బార్డర్ మనకి, పైన కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఫాస్ట్ గా చేయండి లైక్స్, గివ్ అవే ఉంటుంది. అవును మేడం, గివ్ అవే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది మేడం మనకి. Only five fifty free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. నాకు ఈరోజు చాలా కలెక్షన్ ఉంది చూపిద్దామంటే మీరు బ్లర్ బ్లర్ అంటుంటే నాకు అస్సలు ఇది కావడం లేదు మేడం. అండ్ నెక్స్ట్ సేమ్ ఇది కూడా కొంచెము మనకి గ్రీన్ కలర్ మేడం. లైక్ ఎలా అంటే పచ్చ కలర్ అంటాం కదా, కొంచెం ఎల్లోకి ఇంకొంచెం గ్రీన్ మిక్స్ అయ్యింది. వీడియో not clear Krishnaveni గారు, అవునా? సో ఇది ఎల్లో కలర్ లో ఉంటుంది. ఇది ఎల్లో కాదు madam, green I think. Parrot green కి కొంచెం లైట్ కలర్ ఉంటుంది. చాలా బాగుంది collection. Five fifty with free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హ్యాండ్లూమ్ సిల్క్ శారీ మేడం, ఓకేనా? పైన కింద మనకి సేమ్ బార్డర్ వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Video blur clear, video not క్లియరా? ఏం చేద్దాం మేడం, వీడియో రావడం లేదు, మీరే చెప్పండి ఏం చేయాలో. సో ఇంకా ఉంది కలెక్షన్, ఈరోజు చాలా కలెక్షన్ ఉంది నాకు. Video not clear Tanuja, okay okay అక్క. ఏం చేయాలి మేడం, ఫాస్ట్గా చెప్పండి మరి. మంచి కలెక్షన్ నేను ఇలా బ్లర్లో చూపిస్తే కూడా మీకు అర్థం కాదు. ఎలాగ కొంచెం చెప్పండి, వీడియో క్లియర్గా లేదంటున్నారు కదా, ఏం చేద్దాము? ఆపేద్దామా మరి, లైవ్ ఆపేద్దామా? వీడియో ఏమైనా పోస్ట్ చేయమంటారా? వీడియో తీసి పోస్ట్ చేయమంటారా, లేకపోతే రేపటి లైవ్లో చూపించమంటారా? ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ ఇక్కడ నేను చూపించదలుచుకోలేదు మేడం. ఇలా బ్లర్లో అంటే అసలు ఎందుకు బ్లర్ వస్తుంది? నెట్ కూడా క్లియర్గా వేసుకున్నాను మేడం నేను. ఆఫ్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం, ఆపండి లే.
మేడం రేపటి ఆఫ్టర్నూన్ లైవ్లో జాయిన్ అయిపోతారా? రేపు ఆఫ్టర్నూన్ పెట్టేస్తాను మేడం రేపు నేను. సో టుమారో నేను ఆఫ్టర్నూన్ పెట్టేస్తాను. ఇప్పుడు నాకు హాలిడేస్ కూడా ఉన్నాయి కదా, సో నేను మధ్యాహ్నమే నేను వీడియో అనేది స్టార్ట్ చేసేస్తాను, లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. మీరు అందరు జాయిన్ అయిపోతారా? క్లారిటీ లేదు కదా. Okay madam, okay okay tomorrow madam afternoon పెట్టమంటారా చెప్పండి లైవ్? నేను ఆఫ్టర్నూన్ పెట్టేస్తాను, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ నేను ఇలా చూపించాలంటే నాకు అస్సలు కావడం లేదు. ఆఫ్టర్నూన్ పెట్టమంటారా నైటే పెట్టమంటారా చెప్పండి. నైటే పెడతాను మేడం. ఓకే నైట్ పెట్టేస్తాను మేడం, కొంచెం అర్లీగానే పెడతాను, సెవెన్ థర్టీకి అంతా పెట్టేస్తాను. ఓకేనా? నైట్ అర్లీగానే పెడతాను మేడం, సెవెన్ థర్టీకి అంతా పెట్టేస్తాను. We want dress in available madam. Tomorrows అవి కూడా అవైలబుల్గా ఉంది, రేపు అవి ఆ కలెక్షన్ కూడా రేపు వచ్చేస్తుంది మీకు. నేను ఫస్ట్ డ్రెస్సెస్కి షార్ట్ అప్లోడ్ చేస్తాను మేడం. సో బడ్జెట్ కలెక్షన్లో అంటే బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది మనకి, హెవీ బడ్జెట్ కాకుండా. త్రీ పీస్ సెట్స్ ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎవ్వరు ఇవ్వరు, విత్ స్టిచ్చింగ్ అన్ని త్రీ పీస్ సెట్లో వచ్చేస్తాయి. ఓకేనా? అందరూ రేపు లైవ్లో జాయిన్ అయిపోండి. నేను అర్లీగానే పెడతాను, సెవెన్ థర్టీకి అంతా లైవ్ స్టార్ట్ చేస్తాను. అందరూ లైవ్లో జాయిన్ అయిపోండి. అలాగే ఈ కలెక్షన్ మళ్ళీ నేను ఒకసారి చూపించి, కొత్త కలెక్షన్ ఉంది అది కూడా నేను అదే లైవ్లో చూపించేస్తాను మేడం. ఓకేనా? అందరూ ఉంటారు. Okay okay madam. We want dresses madam, రేపు అవైలబుల్గా ఉన్నాయి madam dresses. Bye madam, bye madam, thank you.